దాంట్లో ప్రభుత్వం కూడా స్పందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
ధన్యవాదాలు అధ్యక్ష. పోగును వస్త్రంగా మార్చి మనుషుల ఆత్మగౌరవాన్ని కాపాడే మహనీయులు మన నేతన్నలు అధ్యక్ష. మీరు పెద్దలు చెప్పినట్లుగా మేము ఇవన్నీ పరిశీలించాము అధ్యక్ష. ముఖ్యంగా ఆప్కో పరిశ్రమ ఈరోజు ఇంత నష్టాల్లోకి వెళ్ళటానికి ముఖ్య కారణం ఏంటంటే అధ్యక్ష,
మేడం, ఒక సొసైటీకి వెళ్తే, ధర్మవరంలో ఒక సొసైటీకి వెళ్తే రెండు పంచీలు కూడా లేవు అక్కడ.
సార్ నేను నేను తెలియ నేను తెలియజేస్తాను అధ్యక్ష.
రెండు రెండు పంచీలు లేవు గవర్నమెంట్ సొసైటీలో.
అధ్యక్ష, ఈ చేనేతలు అండగా ఉండాలని మరి అన్న ఏదే అన్న నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా అయితే గౌరవించారో మనందరికీ తెలుసు. పద్నాలుగు పంతొమ్మిదిలో చేనేతలకు స్వర్ణయుగంగా మారింది అధ్యక్ష. మరి గత ప్రభుత్వంలో చేసిన తప్పిదం వల్ల ఈరోజు రైతు నేతన్నలు పడుతున్న కష్టాలన్న విషయం కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే సెంట్రల్ నుంచి ఆప్కో కోసము నూట ఇరవై కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి మళ్లించేశారు అధ్యక్ష. ఎందుకు వాడారో తెలియటం లేదు అధ్యక్ష. ఒక వంద నూట ఇరవై కోట్లు వాడటం వల్ల ఈరోజు చేనేతలు పడుతున్న కష్టాలకు ముఖ్య కారకం గత ప్రభుత్వం అన్న విషయాన్ని తెలియజేస్తూ, మరి పెద్దలు అడిగినట్లుగానే సొసైటీల ద్వారా మేము ఏం కొనుగోలు చేస్తున్నాం అంటే ఇప్పుడు ఫస్ట్ ఒక ప్రతి ప్రశ్నకి జవాబు చెప్తాం అధ్యక్ష. మరి ఆ నూట ఇరవై కోట్ల కోసం కూడా అధికారులు మరి దాని గురించి ఎక్కడ పోయినా ఏమని ఒక్కొక్కటిగా బయట తీస్తున్నారు, చట్టం తన పని తాను చేస్తుందన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి ఉచిత విద్యుత్ వల్ల మరి మా నేతన్నలకు రెండు వందల యూనిట్లు అంటే ఒక్క మనిషికి సగటు మనిషికి ఏడు వందల ఇరవై రూపాయలు ప్రతి నెలకు ఆదా అవుతుందన్న విషయం కూడా తెలియజేస్తూ, అంతేవిధంగా పవర్ లూమ్కి ఐదు వందల యూనిట్లు అంటే ఒక్క మనిషికి ఒక నేతన్నకు పద్దెనిమిది వందలు ఇరవై ఒక్క వేల రూపాయలు సంవత్సరానికి ఆదా అవుతుంది. పెద్దలు అడిగినట్లుగా అందరికీ ఏదైతే ఓన్లీ మగ్గం నేసేవారికి కాకుండా తన పని మగ్గం నేసే నేతన్నలు నేసే పని అందరికీ ఇది వర్తిస్తుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి అంతేకాకుండా మరి జిఎస్టి అంతేకాకుండా థ్రిఫ్ట్ ఫండ్ గతంలో పద్నాలుగు పంతొమ్మిది థ్రిఫ్ట్ ఫండ్ మనం అమలు పరిచాం. మరి మరీ అధికారంలోకి వచ్చిన థ్రిఫ్ట్ ఫండ్ కూడా అమలు పరుస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి అంతేకాకుండా మరి సొసైటీల ద్వారా కొనుగోలు చేయటం లేదు అనే విషయాన్ని పెద్దలు మాట్లాడారు. ఖచ్చితంగా ఏదైతే ప్రొక్యూర్మెంట్ అవసరం ఉందో ఖచ్చితంగా చేనేత సొసైటీల ద్వారా ప్రొక్యూర్మెంట్ చేస్తున్నాము. ఏది అవసరమైతే అది ఏది అవసరమైతే అది దాన్ని ప్రొక్యూర్మెంట్ కూడా చేస్తున్నామన్న విషయం కూడా తెలుసు. అదేవిధంగా గతంలో పెట్టిపోయిన పెండింగులు అంటే గతంలో చాలా పెండింగులు సొసైటీ పెండింగ్లు ఉన్నాయి అధ్యక్ష. ఒక్కొక్కటిగా మరి సొసైటీ పేమెంట్లు కూడా చేస్తున్నాం. ప్రతి షాప్లో కూడా మరి ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా మొగ్గు పడిపోయిన స్టాకును కూడా తీసేసి కొత్త స్టాకును కూడా మరి పర్చేజ్ చేస్తున్నాం. సేల్స్ కూడా గణనీయంగా పెరిగిందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మరి చేనేతలు అమ్మకాలు పెరగటానికి కూడా మరి ప్రైవేట్ సంస్థల వారు కూడా టాటా, తనేరా, బిర్లా ఒప్పందాలు కూడా చేయించుకొని వారితో కూడా ఎగుమతులు చేయించుకు అంటే బయింగ్ చే వాళ్ళు తయారు చేసిన వస్త్రాలు కూడా కొనుగోలు కూడా చేయిస్తున్నామన్న విషయం కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి స్కిల్ డెవలప్మెంట్ ఐదు జిల్లాల్లో గుంటూరు, బాపట్ల, ఈస్ట్ గోదావరి, తిరుపతి, సత్యసాయి జిల్లాలో కూడా ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. అంతేకాకుండా చేనేతలకు మరి అన్ని విధాలుగా బాగుండాలనే ఉద్దేశంతోనే మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది textiles policy, textiles and garments policy కూడా రూపొందించారు. పదివేల కోట్ల పెట్టుబడులు కూడా రావడం, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రెండు లక్షల మందికి ఉపాధి కూడా చూపించబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మరి ఎన్టీఆర్ పెన్షన్, భరోసా పెన్షన్ కింద ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో యాభై సంవత్సరాలకే చేనేతలకు పెన్షన్ ఇవ్వాలనే స్కీమ్ను మొదలుపెట్టారో, మళ్ళీ ఈరోజు అధికారంలోకి రాగానే నాలుగు వేల పెన్షన్ కూడా మేము అందజేస్తున్నాం. సుమారుగా నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు కూడా వారికి అందజేశామన్న విషయం కూడా తెలియజేస్తూ, అదేవిధంగా చేనేత కళాకారులు తయారు చేసిన వస్త్రాల్ని ప్రతి నెల ఎగ్జిబిషన్లు కూడా ఏర్పాటు చేసి గణనీయంగా సేల్స్ పెంచాయనే ఉద్దేశం ఆ విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష.
Please please
ఈ కామర్స్ ద్వారా కూడా, ఆన్లైన్ బిజినెస్ ద్వారా కూడా బాగా సేల్స్ పెరిగిందనే ఉద్దేశం కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా పెద్దలు సూచించినట్లుగా ఇంకా ఏవైనా తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుంటామన్న విషయం కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి గత ప్రభుత్వం ఇరవై నాలుగు వేలు నేతన్న భరోసా ఇచ్చి చేతులు కడుక్కుంది అధ్యక్ష.
please please madam,
అందులో అధ్యక్ష నలభై వేల మంది నేతన్నలే లేరు అధ్యక్ష, వైసీపీ కార్యకర్తలు ఉన్నారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
please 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 కూర్చోండి.
ధన్యవాదాలు అధ్యక్ష.
ఓకే హనుమంతరావు
డిబేట్ కాదండి, ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు అడుగుతున్నారు.
సార్
కరెక్టే, అవును.
జియో
రామ్ గోపాల్ రెడ్డి గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు,
ప్రశ్న అధ్యక్ష, ఇది విద్యుత్తుకు సంబంధించిన ప్రశ్న.
ప్లీజ్ ప్లీజ్ ప్రశ్నే కానీ కూర్చో, మీరు కూర్చోండి
వారు గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో చెప్పిన మేనిఫెస్టో.
అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చో అమ్మా, కూర్చో. హనుమంతరావు, రామ్ గోపాల్ రెడ్డి గారు, ఇప్పుడు చేనేతకు సంబంధించిందే కదా, మగ్గాలకు
సార్ సార్
ఆయనకేం సంబంధం, ఆ మెంబర్కి ఏం సంబంధం?
సంబంధించిందే కదా, విద్యుత్ విద్యుత్ శాఖకు సంబంధించింది కాదు కదా. ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, రిలేటెడే కదా.
ఇప్పుడు రిలేటెడ్గా అట్లా కాదండి.
ఇప్పుడు విద్యుత్ దేనికి? మగ్గాలకే కదా. మగ్గాలు పని చేయకపోతే ఇంకెందుకు?
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, వేరే తప్పు మాట్లాడుతాం, వాస్తవాలే మాట్లాడుతున్నాం.
ఓన్లీ ఇంపార్టెంట్ సబ్జెక్టే కదా సార్. ప్లీజ్ వాటిలోకి వెళ్ళకండి. ఇక ఇప్పుడు మీకు ఏం కావాలో చెప్పండి. కాదు, మీకు ఇప్పుడు ఏం కావాలి ప్రభుత్వం నుంచి?
ఇప్పుడు
చేనేత
ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు
ప్రభుత్వం నుంచి
కార్మికులకు కానీ చేనేత పరిశ్రమకి ఏం కావాలో అడగండి.
అడగండి సార్ వన్ ఇయర్ నుంచి.
అట్లాగా సార్, ఇప్పుడు సంవత్సరం నాడు జీవో ఇచ్చారు.
ఏది ఈ పవర్ సబ్సిడీ అని ఇంతవరకు అమలు చేయలే.
ఎట్లా నమ్ముతారు?
దానికి అధికారులు కారణమా ఎవరు? ఇప్పుడు ముఖ్యమంత్రి గారే ఇవ్వమని చెప్పాడు, వీళ్ళెవరూ కూడా పట్టించుకోలే. మరి ఎందుకని సంవత్సరం నాలుగు రోజులు అయింది, సంవత్సరం నాలుగు రోజులు అయింది.
ఇదేంటండి ఎదురు దాడి చేస్తారు ఏందండి మీరు? జీవో ఇచ్చి ఇంప్లిమెంట్ చేయాలని అడిగితే.
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
అదే ఇప్పుడు అది కాకుండా.
హనుమంతరావు గారు కూర్చోండి, ఇంకా కూర్చోండి. మేడం గారు, ఇప్పుడు ఆయన చెప్పింది ఎప్పటి నుంచి అమలు చేస్తారో చెప్పండి.
సార్, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అమలు పరుస్తున్నామన్న విషయం.